సీనియర్ నువ్వు కూడా రారా. కాంగ్రెస్ సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని భద్రాచలం జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి machine Bhagiratha pipe line leakage కారణంగా గత సంవత్సర కాలంగా నీరు వృధాగా పోయింది. దీంతో ఇటీవల సిహెచ్ నైన్ న్యూస్లో వచ్చినటువంటి కథనాన్ని చూసిన మున్సిపల్ అధికారులు ఈ పైప్ లైన్కు మరమ్మతులు చేపట్టారు. మరమ్మతులు చేపట్టి పది రోజులు అవుతుంది. చూడొచ్చు, జాతీయ రహదారి ఎంతో రద్దీగా ఉండే జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి ఈ గుంతను మనం చూడొచ్చు. ఎంతో ప్రమాదభరితంగా ఈ గుంత ఉంది, చూడొచ్చు. భద్రాచలం జాతీయ రహదారి నుంచి ఎలాంటి వాహనాలు ప్రయాణిస్తున్నాయో చూడొచ్చు. ఈ రహదారి పక్కనే ఉన్నటువంటి ఈ గుంతని పూడ్చడంలో మున్సిపాలిటీ తాగునీటి విభాగ సిబ్బంది నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. భద్రాచలం జాతీయ రహదారికి పక్కనే ఉన్నటువంటి ఈ గుంతను పూడ్చకపోవడం మూలంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భద్రాచలం పుణ్యక్షేత్రానికి వెళ్ళే ఈ రహదారికి ప్రతిరోజు వేలాదిగా వాహనాలు వస్తూ పోతూ ఉంటాయి. చూడొచ్చు ఎలా వాహనాలు వెళ్తున్నాయో. ఇటువంటి పరిస్థితి ఉన్న ఈ రహదారి పక్కనే ఉన్నటువంటి ఈ గుంతను సత్వరమే పూ పూడ్చివేసి ప్రమాదాల బారిన ప్రజల్ని కాపాడాలని చెప్పేసి స్థానికులు కోరుతా ఉన్నారు. చూడొచ్చు, భద్రాచలం జాతీయ రహదారి ఎంతో రద్దీగా ఉంది. ఈ రహదారిని మనం చూడొచ్చు. నిత్యం వచ్చిపోయే వాహనాలతో రద్దీగా ఉండే ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ఈ గుంతని పూడ్చి ప్రమాదాలు నివారించాలని చెప్పేసి స్థానికులు కోరుతా ఉన్నారు.
మీరు సింగిల్గా.
నైన్టీన్లో జాయిన్ అయినా ఇక్కడ నైన్టీన్ నైన్టీ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు కేటీపీఎస్లోనే ఉన్నాను. మధ్యలో వన్ ఇయర్ శ్రీశైలం కూడా యాజ్ ఏ సిఈగా ట్రాన్స్ఫర్ అయ్యి జస్ట్ వన్ ఇయర్ మళ్ళీ బ్యాక్ వచ్చా కేటీపీఎస్ పోయడానికి. నేను సిఈగా కేటీపీఎస్లో జాయిన్ అయిన మొదటి సంవత్సరం కేటీపీఎస్ కాంప్లెక్స్ సెకండ్ ప్లేస్లో వచ్చింది. Since commissioning second year third ప్లేస్లో వచ్చింది. తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను జూలైలో శ్రీశైలం ట్రాన్స్ఫర్ వచ్చింది. అంటే లాంగ్ స్టాండింగ్ అంటే సిఈ కార్డులో త్రీ ఇయర్స్ అయిందని చెప్పేసి అప్పుడు ట్రాన్స్ఫర్ ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ వన్ ఇయర్లో బ్యాక్ వచ్చిన బ్యాక్ వచ్చిన తర్వాత మన సెవెంత్ స్టేజ్ ఇక్కడ కమిషనింగ్ వర్క్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ అయింది. సో ఆ కమిషనింగ్ వర్క్ నాతోనే స్టార్ట్ అయింది స్టార్టింగ్ ఇక్కడ. తర్వాత సిక్స్టీన్లో నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. తర్వాత టీపీసీలో ఉన్న టీపీసీలో నుంచి కూడా యూనిట్ కమిషన్ అయ్యేదాకా నేను ఎమ్మెల్యేగా నేను టీపీసీ నుంచి మానిటరింగ్ చేయడం జరిగింది. లాస్ట్ కమిషన్ టైంలో నేను డైరెక్టర్ ప్రాజెక్టుగా ఇన్ఛార్జిగా ఉన్నాను. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో డైరెక్టర్ థర్మల్గా చార్జ్ తీసుకున్నాను. డైరెక్టర్ ప్రాజెక్టు మన సత్యనారాయణ గారు మీకు అందరికీ తెలిసిన సారే. సో ఆ సార్ పీరియడ్లో కమిషనింగ్ అయిన సంగతి మీకు అందరికీ తెలుసు. సో మీ స్థాయిలో నేను కూడా జాయిన్ అయ్యాను. స్టేజ్ మీదకి రావటం తర్వాత ఇదన్నీ చెప్పేసి అంతా మీరేం అనుకోవద్దు. Because నేను మీలాంటి వాడినే, చిన్నప్పుడు మీతోనే మీ లెక్కనే నేను జాయిన్ అయిన కేటీపీఎస్లో three three months training training Hyderabad, తర్వాత ఇక్కడ ట్రైనింగ్, ఏ ఫస్ట్ ఇయర్ ట్రైనింగ్ ఉండే మాకు. మీకు ఆ ట్రైనింగ్ అనేది లేకుండా ఉంది. మాకు ట్రైనింగ్ ఉండే, ఆ ట్రైనింగ్ పీరియడ్కి ఇంక్రిమెంట్ కూడా ఏం లేదు, ఓన్లీ స్టైఫండ్ ఉండే. తర్వాత నుంచి రెగ్యులరైజేషన్. నేను ఏఈగా ఉన్నప్పుడు కూడా కొంచెం అంటే రఫ్ అండ్ టఫ్గానే ఉండేటోడిని. ఫస్ట్ ఫస్ట్ సిక్స్ ఇయర్స్ నేను షిఫ్ట్లో ఉన్నా. తర్వాత బాయిలర్ మెయింటెనెన్స్లో వచ్చిన. దాని తర్వాత ఇక అక్కడ నుంచి కంటిన్యూగా బాయిలర్ మెయింటెనెన్స్లోనే ఉన్నాను. A E, A D E and D E also, A that to A station up to S C వరకు నేను కేటీపీఎస్ ఏ స్టేషన్లోనే ఉన్నాను. ఫస్ట్ సిక్స్ ఇయర్స్ షిఫ్ట్, తర్వాత తర్వాత three years maintenance, nine years తర్వాత ఏడీ ప్రమోషన్ వచ్చింది. Then A D E, A D E six years ఉన్నాను బాయిలర్ మెయింటెనెన్స్లోనే. ఏడీ క్యాడర్లో నెంబర్ ఆఫ్ ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్ చేశాను నేను. One twenty degrees flue gas టెంపరేచర్లో boiler లోపలికి వెళ్ళిన వ్యక్తి నేను మొదటి వ్యక్తిని. కాంట్రాక్ట్ లేబర్స్ కూడా భయపడ్డారు లోపల పోవటానికి. పార్థసారథి గారు చైర్మన్ చైర్మన్ గారు మన చైర్మన్ గారు మన యూనిట్ వన్ కంటిన్యూగా త్రీ డేస్ బాయిలర్ ట్యూబ్కి అటెండ్ అవుతూ ఉంటే పోతూ ఉంది, త్రీ డేస్ కంటిన్యూగా పోయింది అది. సో విజయ్ కుమార్ అని చెప్పేసి డిఈ విటిపిఎస్లో ఎక్స్పర్ట్ బాయిలర్ సైడ్ ముందు విజయ్ కుమార్ గారిని ఇక్కడ డిప్యూట్ చేశారు. నెక్స్ట్ డే సాంబశివరావు గారు డైరెక్టర్ మన థర్మల్, మీకు తెలుసో తెలియదు, మీరు వచ్చిన నాటికి డైరెక్టర్ ఆయన లే లేకుండే ఇక్కడ. సో డైరెక్టర్ థర్మల్ ఆయన సాంబశివరావు గారు. ఫస్ట్ డే విజయ్ కుమార్ గారిని డిప్యూట్ చేశారు. సెకండ్ డే సాంబశివరావు గారు వచ్చారు. థర్డ్ డే మన చైర్మన్ గారు వచ్చేసారు. వరుసగా పోతుంది యూనిట్. సో చైర్మన్ వచ్చేసి లొకేషన్ ఎక్కడ అని అంటే కాంట్రాక్ట్ లేబర్ పోయి లొకేషన్ చూసుకొని రమ్మని చెప్పేసి అంటే ఎవరు లోపల పోవటానికి డేర్ చేయలేదు. సేఫ్టీ షూ వేసుకున్నాను. డోర్ దగ్గర ఈ స్లీపర్స్ ఉంటాయి కదా మన ఉడేని, డోర్ దగ్గర అవి పెట్టమని చెప్పాను. దాని మీద కూర్చొని లోపల పరిగెత్తుకెళ్ళి one twenty degrees flue gas టెంపరేచర్లో secondary super heater దగ్గర బరస్ట్ ఓపెన్ అయింది. అది చూసుకొని వచ్చేసి బయటకు వస్తే విజయ్ కుమార్ గారు వాటర్ తాగండి, వాటర్ తాగండి అంటున్నారు. ఆయన ఎక్స్పర్ట్, బాయిలర్ ఎక్స్పర్ట్ ఆయన. సో వాటర్ లేదు, ఏం లేదు సార్, ఫస్ట్ చైర్మన్ దగ్గరికి వెళ్దాం ముందు అని చెప్పేసి అంటే చైర్మన్ దగ్గరికి వస్తే చైర్మన్ గారు అయినా అన్నాడు చూసి. సో అట్లా ఉన్నాం మనం ఆ టైంలో. లేదు సార్ ఏడీ సార్ అని చెప్పేసి అంటే అప్పుడు ఏడీ అప్పుడు ఏడీ ఏంటి ప్రాబ్లం అంటే ఇట్లా సేమ్ ట్యూబ్ రిపీటెడ్గా పోతుంది సార్ అని చెప్పేసి అంటే ఏముంటుంది ప్రాబ్లం అని చెప్పేసి అన్నప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా సార్ హెడర్లో సమ్ ఫారిన్ మెటల్స్ వచ్చినట్టుగా సస్పెక్ట్ చేస్తున్నా అని చెప్పేసి అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నాడు. సో అది మన స్ప్రే నాజిల్స్, ఏ స్టేషన్లో స్ప్రే నాజిల్స్ లాంటివి ఉండే అవి పగిలిపోయి లోపలికి వచ్చినాయి. అవి సస్పెక్ట్ చేస్తున్నా సార్, బీటీపీఎస్లో బోరోస్కోప్ ఉంది, అది మీరు ఏమైనా పర్మిషన్ ఇప్పిస్తే నేను అది తీసుకొచ్చేసి చెక్ చేసి చూస్తాను సార్ అని చెప్పేసి అంటే ఇమీడియట్గా permission granted, go and get the equipment అంటే do it అని చెప్పేసి అన్నాడు. ఇమీడియట్గా మెటీరియల్ తెప్పించేసి చూసిన, హాఫ్ గోనె సంచి దాకా ఫారిన్ మెటీరియల్ దొరికింది. టోటల్గా ఆ నాజిల్స్ అంతా పగిలిపోయి లోపలికి వచ్చింది. ఆ తీసుకెళ్ళి చైర్మన్ గారికి చూపించాను నేను. నెక్స్ట్ ఇమీడియట్గా ఆల్ హెడర్స్ మీకు ఎప్పుడైతే అవకాశం వస్తుందో అప్పుడు ఆ హెడర్స్ మొత్తం మార్చి పడేసేయండి అని చెప్పేసి అంటే తర్వాత హెడర్స్ అన్ని మార్చినాం. దాని తర్వాత మనకి సెకండ్ సూపర్ హీటర్లో బాయిలర్ ట్యూబ్స్ అన్ని అవాయిడ్ చేసినాం. సో తర్వాత ఏడీ క్యాడర్ మొత్తం అదే ఏ స్టేషన్లో ఉన్నా, డిఈ కూడా ఏ స్టేషన్లో ఉన్నా. ఏడీ క్యాడర్లో కోల్ ఫీడర్లో కోల్ ఫీడర్లో ఫీడర్ అది క్రాస్ బార్స్ లాంటివి ఉంటాయి, బాయిలర్ మెయింటెనెన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఆ క్రాస్ బార్స్ కట్ చేసే టైంకు అది లోపల జామ్ అయితే దానికి చైన్ పుల్లి బ్లాక్ వేసేసి లాగుతున్నారు. నేను హెల్మెట్ పెట్టుకొని ఉన్నాను. లాగుతుంటే నేను కూడా ఎలాగ వర్క్ చేస్తున్న దగ్గర ఆ స్పాట్లోకి వెళ్ళిపోయి ఆ వర్క్ ఏంటని చూడటం చూడటం అనేది నాకు అలవాటు. సో దాని దగ్గర వర్కర్తో పాటు నేను కూడా పోయి హెల్మెట్ పెట్టుకున్నా, బట్ తూంగి చూస్తున్నాం. ఆ లాగుతుంటే అది వచ్చేసి అది ఊడిపోయింది, లోపల క్రాస్ బార్ కట్ అయిపోయింది. ఆ చైన్ పుల్లి బ్లాక్ వచ్చి కొడుతు నాకు దిగిపోయింది. ఇక్కడ స్విచ్చెస్ పడ్డాయి. ఇక్కడ ఈ వీరం డైరెక్ట్గా స్విచ్చెస్ వేసి పడింది చుట్టూరా. మీకు ఇప్పటికీ కనిపిస్తుంది, నాకు లుక్లో కనిపిస్తుంది, ఘాటు కనిపిస్తుంది చూడండి. అది chain chain pulley block block అది. సో అట్లా మనం ఏదైనా సరే రిస్క్ ఫ్యాక్టర్ ఏ మనం చేయగలమని చెప్పేసి వర్క్ స్పాట్లో ఉంటే చిన్న చిన్న ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో వాటన్నిటికి భయపడకూడదు మనం. ఏదైనా సరే తెగించి చేసినా రేపటి రోజున మనం సైన్ అవుతాం అని చెప్పేసి జస్ట్ నా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి చెప్తున్నాను. Thank you.
నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ విధానాలని చేపట్టింది. ఢిల్లీలో మరి ఆందోళన చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, ఈ దేశానికి పట్టెడన్నం పెట్టే రైతులు, ఈ దేశానికి ఎన్నుముకగా నిలిచినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆందోళన చేస్తుంటే ఇవాళ మోడీ ప్రభుత్వం ఢిల్లీలో మరి లాఠీ చార్జీని ప్రయోగించి విపరీతంగా గొడ్లను బాదినట్టుగా బాది బాష్పవాయువులు ప్రయోగిస్తున్నటువంటిది ఉంది. ఈ దేశంలో రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి స్వామినాథన్ సిఫారసు ప్రకారం పంటకు యాభై శాతం కనీస మద్దతు ధర ఎంఎస్పి చట్టాన్ని తేవాలని చెప్పి తదితర డిమాండ్స్ ఏవైతున్నాయో వాళ్ళు నెరవేర్చాలని చెప్పి ఆందోళన చేస్తున్న రైతులపై అకారణంగా దాడి చేసి గాయపరిచి లాఠీ చార్జీలు చేసి ఉన్మాదలాగా వ్యవహరిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలు గద్దె దించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. హిందూ మతోన్మాదం పేరుతోటి దేశంలో రెచ్చగొడుతూ ఇలా దాడులు చేయిస్తూ ఇలా కనీసం ప్రశ్నించే రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల మీద కూడా లాఠీ చార్జీ చేయడం అత్యంత దుర్మార్గం. అప్పటికే పదమూడు నెలల క్రితమే రైతులు విరోచితంగా పోరాటం చేసి పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలని, మూడు వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయాలని, రెండు వేల ఇరవై రెండు విద్యుత్ సంస్కరణ బిల్లును ఎత్తివేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా రేపు ఫిబ్రవరి పదహారో తారీఖున గ్రామీణ భారత్ బంద్ని మొత్తం దేశవ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, బీజేపీ మతోన్మాద పార్టీ అనుసరిస్తున్నటువంటి ఏదైతే ఆర్థిక విధానాలు కార్పొరేట్ అదానీ అంబానీ పెట్టుబడిదారులకి పాద సేవగా ఊడిగం చేస్తున్న మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త సమ్మెను పిలుపునివ్వడం జరిగింది. అందరూ కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, కార్మికులు, కర్షకులు, ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని రేపు ఫిబ్రవరి పదహారో తారీఖున జరిగేటటువంటి గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని, మోడీ అనుసరిస్తున్న దివాలా కోరు నిరంకుశ నియంత పాలనకి ప్రజలు చర్మగీతం పాడాలని ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం పిలుపునిస్తుంది. మోడీ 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 ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులను, లాఠీ చార్జీని, లాఠీ చార్జీని, లాఠీ చార్జీని.
ఈరోజు ఖమ్మం ఆడబిడ్డ ఫైర్ బ్రాండ్ రేణుకా చౌదరి గారిని రాజ్యసభకి ఎంపిక చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ పాల్వంచ కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నాయి. ఇది నీతికి నిజాయితీకి నిదర్శనమైనటువంటి ఈ యొక్క ఎంపిక అనేది అనుకుంటున్నాం. ఏ ఎవరైతే పార్టీ కోసం కష్టపడి రెండుసార్లు ఎంపీగా, రెండుసార్లు రాజ్యసభగా ఎంపిక కావడం అనేది ఆషామాషి విషయం కాదు. ఇది ఎవరైతే ఈ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నారో వాళ్ళకి తగినటువంటి న్యాయం జరిగిందని చెప్పి మా కాంగ్రెస్ భావిస్తున్నాం. పార్టీలో ఇన్ని సంవత్సరాలు ఒక ఆడబిడ్డ పాత్రగా, ఒక పార్టీకి పెద్ద దిక్కుగా జిల్లాలో ఉండి ముందుండి నడిపించినటువంటి రేణుకా చౌదరి గారికి ఈ రోజు రాజ్యసభ రావడం అనేది చాలా హర్షించదగిన విషయం. జిల్లాలో ఎంపీగా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి రేణుకమ్మ గారు ఈ రోజు రాజ్యసభ ద్వారా మరోసారి ఎంపికై ఈ యొక్క ఖమ్మం జిల్లా మొత్తాన్ని కూడా, ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తాన్ని కూడా ప్రగతి పదంలో నడిపిస్తారని చెప్పి మేమందరం ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం. ఈ యొక్క రాజ్యసభకి ఎంపిక చేసినందుకు సోనియా గాంధీ, శ్రీమతి సోనియా గాంధీ గారిని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, ఖార్గే గారికి, అట్లే రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర మంత్రులు మరియు అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ కొత్తగూడెం నియోజకవర్గం తరఫున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు అమ్మ తరఫున చెప్పడం జరుగుతూ ఉంది. ఇక రాబోయే రోజులలో కూడా రేణుకమ్మ గారు ఇంకా ఎన్నో ఉన్నతమైన శిఖరాలు అనుభవించ అనుభవించి అంటే కోరికలు అని అనుభవించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ప్రజలకు మరింత సేవ చేసే విధంగా ఆమెకి ఆయుర ఆరోగ్యాలు ఉండే విధంగా దేవుడు ఆమెకి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి, ఈ ప్రజల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ అమ్మకు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ పెద్ద ఎత్తున పాల్వంచ శ్రేణులు ఈ యొక్క బాణసంచా కాల్చి స్వీట్లు పంచి ఈ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. అమ్మాయి అంటే ఎప్పుడు కూడా మేము ఉంటామని తెలియజేస్తున్నాం. జై రేణుకమ్మ, రేణుకమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కడెంవాగు ప్రాజెక్టు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కట్టగానే మొత్తం కొట్టుకుపోయింది, గేట్లతో సహా కొట్టుకుపోయింది. పునరుద్ధరించారు. తిరిగి పంతొమ్మిది వందల తొంభై ఐదులో కట్ట మొత్తం కొట్టుకుపోయింది. సింగూరు డ్యాము పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తొంభై తొమ్మిదిలో కూడా పార్షల్గా కొట్టుకుపోయింది. ఎల్లంపల్లి బ్యారేజ్ మీ హయాంలో నిర్మిస్తే రెండు వేల పదిలో బండ్సు స్పిల్వే కూడా మొత్తం కొట్టుకుపోయినాయి. ఆదిలాబాద్లో కట్టిన సాత్నాల మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు దాని హెడ్ రెగ్యులేటర్ మొత్తం కూడా రెండు వేల నాలుగులో కొట్టుకుపోయింది. ఇట్లా పులిచింతల పులిచింతల ప్రాజెక్టు గేట్లు ఇవాళకి కూడా కొట్టుకుపోయే ఉన్నాయి. పుట్టంగండి ఆనాడు ఉదయం ముఖ్యమంత్రి గారు వెళ్ళి పుట్టంగండి ప్రాజెక్టు ప్రారంభిస్తే సాయంత్రానికి మొత్తం నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తే అప్పుడే తక్షణమే మోటార్లు ఆపినటువంటి పరిస్థితి. పుట్టంగండి రిజర్వాయరు ఏ రకంగా ఆ రోజు కొట్టుకుపోయిందో కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాంగ్రెస్ హయాంలో పంజాగుట్టలో ఫ్లైఓవర్ కడుతుంటే కట్టకముందే కడుతుండగానే కూలిపోయి ఇవాళ ప్రాణాలు ప్రజల ప్రాణాలు తీసుకున్న చరిత్ర కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నాయి. ఇవాళ మన పోలవరం, కేంద్ర ప్రభుత్వం కడుతున్నటువంటి పోలవరంలో ఇవాళ డయాఫ్రేమ్ వాల్ కొట్టుకుపోయింది, గైడ్ వాల్స్ కొట్టుకుపోయినాయి, ఇవాళకి పునరుద్ధరణ లేనటువంటి పరిస్థితి ఉంది. రాయలసీమలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది, పించా ప్రాజెక్టు కూడా కొట్టుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. సరే, ఏదైనా మేజర్ ప్రాజెక్టులు నిర్మించినప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరిగితే ప్రభుత్వాలు విచారణ చేస్తాయి, దోషులను కఠినంగా శిక్షిస్తారు, భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటారు, రైతాంగానికి నష్టం చేయకుండా వెంటనే పునరుద్ధరణ చర్యలు చేపట్టాలి. కానీ